భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం క్రాస్ రోడ్లో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గొడిసెల రామనాథం తెలియజేశారు. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అనంతరం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్పిడిపై నిరసన కార్యక్రమం, ర్యాలీ ఉంటుందని తెలిపారు. రేపు ఉదయం పది గంటలకల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
రేపు ఇరవై ఎనిమిదో తారీఖున కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. రేపు ఎమ్మెల్యే గారు పదకొండు గంటలకు వస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు, మరి సీనియర్ నాయకులు అందరూ సకాలంలో హాజరై ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలి. అట్లాగే బీజేపీ ప్రభుత్వం పెట్టినటువంటి మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన పథకాన్ని నిర్వీర్యం చేస్తూ మార్పిడి చేసేదానికి దానికి వ్యతిరేకంగా మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం మా ఎమ్మెల్యే గారి సమక్షంలో. జై కాంగ్రెస్.